అహోబిలే గారుడశైలమధ్యే కృపావసాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. ప్రపద్యే నిరవధ్యానాం నిషద్యాం గుణసంపదాం శరణం భవభీతానాం శఠగోపమునీశ్వరం శ్రీరంగనాథ షడగోపయతీంద్రవిట్టం లక్ష్మీ నృసింహ సరజిత్ కరుణైకపాత్రం శ్రీరంగవీర రఘురాట్ షడగోపహృద్యం వేదాంత దేశికయతీంద్రమహం ప్రపద్యే. శ్రీమద్రంగ సటాది సమ్య వివరాల్లబ్ధాగమాంతద్వయం శ్రీమద్వీర రఘూద్వహాద్య సరజిత్ పాదారవిందాశ్రయం శ్రీమద్వేద పదం స దేశికయతే కారుణ్యవీక్షాస్పదం సేవే రంగధురీణ శాసనవసం నారాయణం యోగినం వేదాంత దేశికయతీంద్ర కటాక్షలబ్ధ త్రయ్యంతసారమనవద్య గుణంబుదాభ్యం నారాయణాఖ్య యతితుర్య కృపాభిషిక్తం శ్రీరంగనాథ యతిశేఖరమాశ్రయామః. అస్మద్గురుభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. జ్వాలాహోబిలమాలోల క్రోటకారంచ భార్గవాః యోగానందశ్చత్రవటః పావనో నవమూర్తయః అని కొలువున్న నవనారసింహ క్షేత్రంలో తొమ్మిది నరసింహస్వామి వారు కాక పదో నరసింహస్వామి అయిన దిగువ అహోబిల క్షేత్రంలో శ్రీ భూమినీల అమృతవల్లి నాయికా సమేత శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారి సన్నిధి.